మేడం నమస్తే అండి. మరి అంబటి రాంబాబు గారు నారా లోకేష్ గారిని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు.
నమస్తే అండి.
ముఖ్యంగా గాలి కలిసి వచ్చి గాలికి గెలిచిన వ్యక్తి నారా లోకేష్ అని అంటూ కూడా ఆయన మాట్లాడుతున్నారు. మరి ఇదే మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించిన మహిళకు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అంబటి రాంబాబు వ్యాఖ్యల మీద?
మంగళగిరి నియోజకవర్గంలో కనీ విని ఎరిగిన రీతిగా 90,000 మెజారిటీతోటి లోకేష్ బాబు గారి గెలుపుని ఈ అంబటి రాంబాబు అనే వ్యక్తి జీర్ణించుకోలేకపోతున్నాడు అన్నమాట. ఈ అంబటి రాంబాబు అనే వ్యక్తి ఒక అచ్చోసిన ఆంబోతులాగా రోడ్డు మీద తిరుగుతున్నాడు అన్న సంగతి అందరికీ తెలుసు. ఈయనకి సార్థక నామధేయం ఏంటంటే అరగంట గంట మంత్రి అని కూడా మహిళలందరూ కూడా ఉచ్చరిస్తున్నారు. ఎందుకనంటే ఈయన డైరెక్ట్గా మీడియా పరంగా కూడా ఈయన జరిగిన అకృత్యాలన్నీ కూడా మీడియా వాళ్ళు కూడా పబ్లిక్కి అనౌన్స్ చేస్తున్నారు. పబ్లిక్ అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఈ రోజున అంబటి రాంబాబు అనే వ్యక్తి కనీసం మాట్లాడటానికి కూడా అర్హత లేని వ్యక్తి. ఎందుకంటే రేపల్లిలో ఒక తన్నిదంతే సత్తెనపల్లిలో వచ్చి పడ్డాడు. మరి అలాగే లోగడ ఈయన గెలిచిన తీరునైతే ఎక్కడైనా చూసినా సరే ఈయన పేరు కూడా వినబడని స్థితిలో ఈ అంబటి రాంబాబు ఉన్నాడంటానికి అతిశయోక్తి కాదు. అలాగే ఈ రోజున లాస్ట్ టైం అంబటి రాంబాబు గెలిచిన తీరు అయితే, ఓడిపోయిన తీరు అయితే 25,000 ఓటింగ్ తోటి ఓడిపోయారు. అదే మా లోకేష్ బాబు గారు లాస్ట్ టైము 5,000, కేవలం 5,000 మెజార్టీతోటే ఓడిపోయారన్న సంగతి అందరికీ గమనిస్తున్నారు. ఈ రోజున లోకేష్ బాబు గారు చేసిన సంక్షేమ పథకాలన్నీ మహిళలకు ఎంతో ఉన్నతంగా అనిపించి మహిళల ఉన్నతాభివృద్ధికి తోడ్పడే విధంగా లోకేష్ బాబు గారు అలాగే స్త్రీశక్తి అని, అలాగే సంక్షేమ పథకాలని, కుట్టు మిషన్లని, అలాగే IT సంస్థలని ఎన్నో నెలకొల్పి, అలాగే బ్యూటీషియన్ కోర్సులని, అలాగే కంప్యూటర్ కోర్సులని ప్రత్యేకంగా దృష్టి అంతా కూడా మంగళగిరి మహిళల మీదే కాన్సన్ట్రేషన్ చేశారు లోకేష్ బాబు గారు. ఎందుకంటే ఎక్కడ మహిళ పూజించబడుతుందో, ఎక్కడ మహిళను గౌరవించబడుతుందో అక్కడ ఆ ప్రదేశం అంతా కూడా చక్క సురక్షితంగా ఉంటుందన్న ఆలోచనతోటి లోకేష్ బాబు గారు మహిళల్ని ముందుగా దృష్టిలో పెట్టుకొని ఎన్నో సంక్షేమ పథకాలు మహిళల గురించి ప్రవేశపెట్టిన రీతి మంగళగిరి మహిళలందరిలో కూడా ఒక లోకేష్ బాబు గారిని దేవుళ్ళ లెక్క కొలిసి 90,000 పైన మెజారిటీతోటి లోకేష్ బాబు గారిని మహిళలందరూ కూడా గెలిపించుకున్న రీతినైతే అందరికీ తెలుసు. అలాగే ఈ రోజున ఒక మంత్రి అయ్యుండి లోకేష్ బాబు గారు ప్రజా దర్బార్ అనే ఒక ప్రజా దర్బార్ పెట్టి రాష్ట్రంలో ప్రతి నలుమూలలో కూడా పేదవారికి, కుంటివారికి, గుడ్డివారికి, అలాగే ఎంతోమందికి సంక్షేమాన్ని అందిస్తూ వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా మరి లోకేష్ బాబు గారు ఒక దేవుడి రీతిలో వాళ్ళందరికీ కూడా ఆదుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా బారులు తీరిన జ్వరం ఈ రోజున ప్రజా దర్బార్ చూస్తుంటే రాత్రిపూటే వచ్చి క్యారేజీలు కట్టుకొని మరీ అక్కడ ఉండి మా లోకేష్ బాబు గారిని చూడాలి, మా సమస్యలు ఆయనతో చెప్పుకోవాలని చెప్పేసి ప్రజా దర్బార్ అనే సంస్థానంలో వాళ్ళు ఉండి వేచి ఆయనకి లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు విన్నపించుకోవడం మేము అందరం కళ్ళారా చూస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఏ ఎమ్మెల్యే గారు కూడా, ఏ ఎంపీ గారు కూడా అలాగా ఆ టైంని స్పెండ్ చేయట్లేదు. తెల్లవారుజామున లేచి ప్రజల కోసం 7, 8 ప్రజా దర్బార్లో ఉండి ప్రతి ఒక్కరిని కూడా విసుగు చెందకుండా ప్రతి ఒక్కరిని కూడా ఆదరించి వాళ్ళ సమస్యలు తెలుసుకొని అక్కడికక్కడే పరిష్కరించిన రోజులైతే మేము కళ్ళారా చూసామన్నమాట. ఎందుకంటే ఇలాగే గనక లోకేష్ బాబు గారు గనక ఇదే ప్రజావేదికలో ఇలా ప్రజా సంస్థానంలో ప్రజలకందరికీ సన్నిహితులైతే గనక రానున్న కాలంలో సీఎంగా మేమందరం కూడా లోకేష్ బాబు గారిని చూస్తామన్న ఆశతోటి మేమందరం కూడా చూస్తున్నాము. ఎందుకంటే చూస్తాం కాదు, రాబోయే రోజుల్లో కాబోయే సీఎంగా లోకేష్ బాబు గారిని మేమందరం కూడా మనసులో ముద్రించుకున్నాము. ఎందుకంటే ఒక మంగళగిరే కాదు, రాష్ట్రమంతా కూడా ఆయన యువగళం పేరుతోటి రాష్ట్రమంతా కూడా తిరిగారు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా మంగళగిరి కాన్స్టిట్యున్సీకే పరిమితం కాదు, ఆయన రాష్ట్రం మొత్తం కూడా తిరిగి యువగళం పేరుతోటి రాష్ట్రంలో ఎక్కడైతే పేదవారు ఉన్నారు, రాష్ట్రంలో ఎక్కడైతే ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు, రాష్ట్రంలో ఎక్కడైతే అవినీతి పరిపాలన జరుగుతుంది అని ప్రతి ఒక్క ఊరిలో ప్రతి ఒక్క పల్లెలోకి వెళ్ళి లోకేష్ బాబు గారి యువగళాన్ని అనే పేరుతోటి ప్రజలకు సన్నిహితులై ప్రజలకు దగ్గరయ్యి ప్రజల్లో మమేకమయ్యి తీరును చూస్తుంటే మాకు కాబోయే సీఎం లోకేష్ గారే అని మా మనసుకి తట్టుతుంది. ఎందుకనంటే అంత ప్రజల కోసం ఆలోచించి ప్రజలకు దగ్గరయ్యి ప్రజల తీర్పులతోటి ప్రజా వేదికతోటి ఇలాగా లోకేష్ బాబు గారు అమలుపరుస్తున్న రీతిని చూస్తుంటే మా అందరికీ కూడా చాలా సంతోషదాయకంగా ఉంది.
అంటే ముఖ్యంగా గతంలో కూడా 2014లో ఎమ్మెల్సీగా దొడ్డిదారిన మినిస్టర్ అయ్యారు, ఎమ్మెల్సీ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అలాగే 2019లో ఏ విధంగా అయితే చిత్తుగా ఓడించారో మంగళగిరి ప్రజలు, అదేవిధంగా 2029లో కూడా నారా లోకేష్ చిత్తుగా ఓడిస్తారు అని చెప్పేసి కూడా ఆయన జోస్యం చెప్తా ఉన్నారు అంబటి రాంబాబు గారు. ఎంతవరకు సమర్థిస్తారు?
ఏమండి, అంబటి రాంబాబుని ఒక టవల్ ఒకటి వేసుకొని చిలక జోస్యం చెప్పుకోమనండి. 10 రూపాయలకి 20 రూపాయలకి చాలామంది వచ్చి చిలక జోస్యం చెప్పించుకుంటారు. ఆ లెక్కన కూర్చోమనండి. ఆయన చేసే వ్యాఖ్యలు ఏమి నిజం కావు. రానున్న రోజుల్లో కూడా 30 సంవత్సరాలు రానున్న 30 సంవత్సరాల్లో కూడా సుదీర్ఘంగా తెలుగుదేశం పార్టీ అమల్లోకి వస్తుంది. తెలుగుదేశం పార్టీయే ఇది రాజకీయ ప్రస్తావన ఏర్పాటు చేసుకుని ప్రజల తీర్పు కింద తెలుగుదేశం పార్టీ అమల్లో ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాము. అలాగే ఈ అంబటి రాంబాబు ఆంబోతు ఆ ఉరుము లేనివి కూడా ప్రజలు లెక్క చేసే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే చక్కటి పరిపాలన తెలుగుదేశం పార్టీ అందిస్తుంది. అలాగే కూటమితోటి జనసేనతోటి మమేకమయ్యి 3 పార్టీలు కూడా ఒకే దాటి మీద నడుస్తూ ప్రజలకి సంక్షేమాన్ని అందిస్తూ ప్రజల అభివృద్ధికి తోడ్పడతారని మేము తెలియజేస్తున్నాము.
అంటే ముఖ్యంగా నారా లోకేష్ చేస్తున్న అక్రమాలు కానీ దారుణాలు కానీ అంతా ఇంత కాదు అని చెప్పేసి కూడా అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు. ఎంతవరకు సమర్థిస్తారు వ్యాఖ్యలు?
ఏమండి, నారా లోకేష్ బాబు గారు మంచి చేస్తున్నారు, చెడు చేస్తున్నారు అనేది ప్రజలందరూ గమనిస్తానే ఉన్నారు. శవరాజకీయాలు చేసేది జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డిని చనిపోయిన వెంటనే ఒక ప్రజాకాంక్షతోటి, ఒక అధికార కాంక్షతోటి జగన్మోహన్ రెడ్డి మరి అధికారంలోకి వచ్చిన తీరునైతే అందరికీ తెలుసు. అలాగే బాబాయ్ గొడ్డల పోటుతోటి మరింత ఇదయ్యి మరి నెక్స్ట్ వచ్చే దాంట్లో కూడా ఒక తల్లిని కూడా చంపేసి మళ్ళీ సీఎం అవ్వాలనే దుర్బుద్ధితోటి జగన్మోహన్ రెడ్డి ఉన్న తీరుని ప్రజలందరూ గమనించి చిత్తు చిత్తు కింద 11 సీట్లతోటే ఇంట్లో కూర్చోబెట్టిన తీరు అయితే చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అనే పేరు ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా వినిపించినంత స్థాయికి దిగజారిపోయి అలాగే భూస్థాపితం చేసే రోజులు దగ్గరలో ఉన్నాయని తెలియజేస్తున్నామండి.